రోజు ఓ రాజుగారు తన మంత్రిని పిలిచి మంత్రి నాకు ఒక కోరిక కలిగిందయ్యా నువ్వు తీర్చాలి అన్నడట సరే మహాప్రభో చెప్పండి అన్నాడు మన రాజ్యంలో ఎక్కడైనా వెతికి ఒక ఏడుగురు మూర్ఖుల్ని నువ్వు నాకు చూపించాలయా అన్నాడట ఎంతమందిని ఒక ఏడుగురు మూర్ఖుల్ని నాకు చూపించమన్నాడట చిత్తం మహాప్రభో ఆజ్ఞ నువ్వు చెప్పావు నేను చేయాలి కదా అని మంత్రి బయలుదేరాడు మంత్రే మేధావి ఇంకా ఆ పనికి వేరే సైన్యాధిపతినో సైనికున్నో ఇంకొక నియమిస్తే వాడు చేయలేడు అందుకని మంత్రే ఊరి మీద పడ్డాడు పాపం తిరుగుతా ఉన్నాడు ఓ రోజు ఒక వ్యక్తి కనపడ్డాడు ఆయనకి అతడు గుర్రం మీద ప్రయాణం చేస్తా ఉన్నాడు గుర్రం మీద ఎక్కి కూర్చొని ఉన్నాడు వాణి నెత్తి మీద ఒక బరువైన బస్తా ఉంది బరువైన బస్తా ఉన్న ఆ వ్యక్తి గుర్రం మీద కూర్చొని ఉన్నాడు గుర్రం ముందుకు వెళ్తా ఉంది ఈ మంత్రికి ఇది చోద్యం అనిపించింది ఈడు గుర్రం మీద కూర్చున్నాడు ఈ నెత్తిన అంత బరువు పెట్టుకున్నాడు శుభ్రంగా గుర్రం మీద వేయొచ్చు కదా ఎందుకు ఇట్ట పెట్టుకున్నాడు అని మంత్రికి డౌట్ వచ్చి మంత్రి పోయి ఆయన అడిగాడు అయ్యా గుర్రం మీద కూర్చున్న మీరు ఆ మూటను ఎందుకు మోస్తున్నారు అన్నాడట వాడు గుర్రానికి బరువు అన్నాడట ఏమన్నాడు గుర్రానికి బరువు అన్నాడట ఏంది అన్నాడు మంత్రి మన నేనే బరువుతాయి మళ్ళీ ఈ మూట కూడా గుర్రం మీద వేస్తే గుర్రానికి బరువు కాదు అందుకని నా ఎత్తున పెట్టుకొని మోస్తానా అన్నాడట అయా కాస్త ఆపుతావా అన్నాడు ఆపాడు నీకు వెయ్యి వరహాలు ఇస్తా రాజ్యానికి రాజు దగ్గరకు వస్తావా అన్నాడు వెయ్యి వరహాలే వస్తా అన్నాడట ఎందుకు అంటే నీలాంటి పను ఉండేది అమ్మన్నాడు రాజు అందుకని అన్నాడట అంటే మంత్రికి అర్థమైపోయింది వీడు మూర్ఖ శిఖామణి ఎందుకంటే ఆల్రెడీ గుర్రం ఎక్కాడు గుర్రం మీద కూసున్నప్పుడు వాడిని గుర్రం మోస్తుంది వాడిని ఎత్తునున్న మూట కూడా గుర్రమే మోస్తుంది అది వీడికి అర్థం కాల కాబట్టి వీడు చాలా తెలివైనవాడు కదా కాబట్టి నంబర్ వన్ ఒకడు రెడీ అయిపోయాడు వాడిని తీసుకుని పోతా ఉంటే పొద్దుపోయింది ఒకడు స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి తఠామని తగిలాడట మంత్రికి తగిలితే మంత్రి చూసి ఎవరు బాబు ఏమైనా అంత స్పీడ్గా పోతున్నావు కాస్త నిదానంగా వెళ్ళొచ్చు కదా అబ్బా ఉండండి అర్జెంట్గా వెళ్ళాలన్నాడట ఏం బాబు అంత హడావుడిగా పరిగెత్తుతున్నావు ఏం జరిగింది ఎక్కడికి అన్నాడట నేను ఇంట్లో కేకలేసా ఇందాక మావిడి మీద మావిడ అంటుంది నువ్వేసే కేకలు పక్కూళ్ళకి వినపడుతున్నాయి అంది ఇప్పుడే లోపల కేకలేసా ఎనపడ్డాయో లేదో ఆ ఊరు పోయి అడుగొద్దామని పరిగెత్తుతున్నా అన్నాడట అబ్బో ఈ ఇంకా నోడ్రా ఆ బాబు నీకు వెయ్యి వరహాలు ఇస్తా వస్తావా అన్నాడట వెయ్యి వరహాలే అయ్యా బాబోయ్ ఎందుకు అన్నాడట నీలాంటి పను ఉండేది రాజు అందుకని అన్నాడట ఆ తప్పక వస్తాను ఇద్దరు అయ్యారు ఇంకొంచెం ముందుకెళ్ళాడు ఇంకొంచెం ముందుకెళ్తే ఇద్దరు రక్తాలు గారేటట్టు కొట్టుకుంటారు ఇద్దరు రక్తాలు గారేటట్టు కొట్టుకుంటున్నారు మహాపట్లు పడుతున్నారు ఎవడికెవడు తగ్గట్ల మంత్రి పోయారు ఏమిట్రా మీరు చేస్తున్న పని ఇట్లా చేయొచ్చు అసలు ఇంత దారుణంగా కొట్టుకుంటున్నారు ఇంతకేమిట్రా మీ గొడవ అన్నాడు వాళ్ళు కాసేపు ఆపి అని కాసేపు రొప్పి ఆగినాక అసలు గొడవ ఏంటి బాబు అని అడిగితే వీడు ఈడు మామలుడు కాదండి అన్నాడు వాడు కూడా మామూలు వాడు కాదండి అన్నాడంట ఇంకొకడు ఏంట్రా మీరు ఇంతకీ గొడవ ఏంట్రా అంటే నా మేకల మీదకి నా మేకల మీదకి వాడు పుల్లు వదులుతాడంట పుల్ని పుల్లి మేకల మీదకా ఏంట్రా అంటే లేకపోతే వాడు మేకల్లో ఉంటాడంట మేకల్లో ఉంటే ఆ మేకల్ని సంపాదిస్తే నేను ఊరుకుంటానే ఏంది నా అదల్లా అద అమ్మూ ఇడు పులినే పెంచుతున్నాడు కాబోలని అని నీ దగ్గర పులు ఉందా అని అడిగాడంట లేదో అన్నాడంట గట్టిగా ఏంది లేదో పోనీ రే నీ దగ్గర మేకలు ఉన్నాయా లేవో అన్నాడంట రే వాటి దగ్గర మేకల్లో నీ దగ్గర లేదు ఎందుకురా కొట్టుకు చన్నాడు ఆవిడ వాళ్ళు ఒకడు అన్నాడట ఏం లేదండి మే ఇద్దరం మాట్లాడుకుంటున్నాం నేను అన్నాను అడితే అరే దేవుడు నాకు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే నేను మేకల్ని కోరుకుంటాను అన్నానండి ఆడే ఆడి వినొద్దు ఆడే ఉన్నాడు తెలుసా ఒరే నాకు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే పులి కావాలంటా అన్నాడండి పులి ఎందుకురా నేను అడిగితే నీ మేకల మీద వదలటానికి అన్నాడు వీడు అందుకని నేను అని కొడతానా అన్నాడు అరే మీరిద్దరూ మళ్ళీ భలే పనులు వాడి దగ్గర మే పులి లేదు వీడి దగ్గర మేకలు లేవు ఇంత రక్తాలు గారేటట్టు కొట్టుకుంటున్నారు మీ కొట్లాటికి మీ సమస్యకి అసలు సంబంధం లేదు అయినా ఇది మీ మేలుకే వచ్చింది లేరా చిరకు వెయ్యి వరహాలు ఇస్తాను రాజుగారు అంతఃపురానికి వస్తారా అన్నాడు అడి అయ్యా బాబోయ్ వెయ్యి వరహాలే తప్పకుండా వస్తా ఇద్దరు బయలుదేరారు మొత్తం ఎంతమంది అయ్యారు అది బాగా గుర్తుపెట్టుకోండి ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత బాగా పడి పొద్దుపోయింది పూర్వకాలంలో రోడ్ల పక్కన స్తంభాలకి దీపాలు వెలిగించి పెట్టేవాడు ఒకడు ఆ దీపపు కాంతిలో ఏదో వెతుకుతున్నాడట చాలా సీరియస్గా ఈ మంత్రి పోయి ఆయన కూడా కాసేపు వెతికాడు ఏందో ఏదో బాగొట్టుకున్నాడు రా వీడని ఎతికి ఎతికి బాబు చాలాసేపటి నుంచి గమనిస్తున్నాను ఏదో పోగొట్టుకున్నట్టున్నావు ఏం పోయింది అన్నాడట ఉంగరం అండి బంగారు ఉంగరం అన్నాడట ఆహా బంగారు ఉంగరం అట్లయితే చూడాల్సిందే ఆహా ఎక్కడ అసలు ఎక్కడ పాడేసుకున్నావు అన్నాడట ఉంగరం అల్లదుగా అక్కడ చెట్టు ఉంది చూసారా అంతా చీకటిగా ఉంది బాబు ఏం కనపట్టలేదు సరిగా చూడండి చెట్టు కొంచెం మసగ మసకగా కనపడుతుంది చెట్టు అక్కడ పోయిందండి ఉంగరం మరి ఇక్కడ ఎందుకు ఎత్తుకుతున్నావు అక్కడ ఎత్తుకుతామంటే అక్కడ చీకటిగా ఉంది ఇక్కడ కనపడుతుంది వెళ్తురు అందుకని ఇడు ఎత్తుకుతున్నా అన్నాడట అబ్బో వీడు వీళ్ళు అందరి కాడికి పని సూపరు అరే ఉంగరం అంత చేసి ఒక రెండు వరహాలు నీకు వెయ్యి వరహాలు ఇప్పిస్తా వస్తావా రాజుగారి దగ్గరికి అన్నాడట వెయ్యి వరహాలే వస్తానండి అన్నాడట మొత్తం ఐదుగురిని తీసుకొని అంత పురానికి పోయాడు ఏం మంత్రివర్య తెచ్చావా అన్నాడట ఓ తెచ్చాను మహాప్రభు అంటే ఐదుగురు కనపడ్డారు ఒక్కొక్కడు ఏమేం చేశాడో వాళ్ళ చేతే చెప్పించాడు రే ఈం చేశాడు అంటే వీడు ఫలానా చేశాడు వీడు గుర్రం మీద పోతా నెత్తిన బరువు పెట్టుకున్నాడు ఏ మురుకుడు రా వీడు అన్నాడట ఇంకొకడు ఏం చేశాడు రా ఈడు ఇంట్లో కేకలేసి ఆవిడ ఆవిడందాన్ని పక్కు ఇనపాటి అని వినటానికి పోతున్నాడు అండి అన్నాడు మూర్ఖుడు రైట్ రైట్ రెండు వీళ్ళిద్దరు ఉన్నారే మహాయోధులు వీడి దగ్గర పులి లేదు వాడి దగ్గర మేకలు లేవు ఈడు మేకలు కొంటానంటే ఆడు పుల్ని వదులుతాను అన్నాడంట అందుకని ఇద్దరు ఏం కొట్టుకున్నా కొట్టుకున్నారు చూడండి వీళ్ళు రక్తాలు వీళ్ళు అవతారాలు ఎట్టని అంటే అని పగలబడిన వాడంట రాదు నాలుగు ఈడి సంగతి ఏంది అన్నాడట వీడండి వీడు చీకట్లో ఉంగరం పారేసుకొని వీడు పారేసుకున్న దగ్గర ఎత్తకుండా ఎక్కడ ఇల్లు కనపడితే ఎదుగుతుంటాడు వీడు అంటే అబ్బో వీడు ఇంకా మేధావిలాగా ఉన్నాడే బాగుంది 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 అయ్యదు మరి ఆరోడేడి ఆరోడా రాజ్యం రకరకాల సమస్యలతోంది అలిగిపోతా అవి పట్టించుకోకుండా ఎలాంటి పనికిరాని పని అప్పచెప్పిన మీరు సరే మీరు అప్ప చెప్పారనుకో నేను చెప్పద్దు బుద్ధులేని గాడిదని మీ మాట విని వీళ్ళ కోసం వెతికి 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 సత్యాం చూడు నేను ఏడవాడిని అన్నాడట రాజు మౌనం అయిపోయి తలదించుకొని సిగ్గుపడ్డాడట కానీ వాస్తవిక జీవితంలో మనం పరిశీలిస్తే ఈ మూర్ఖుల లాగానే కొన్నిసార్లు మనం కూడా వ్యవహరిస్తుంటాం